హలో అండి, welcome back to Manisha Pathuri YouTube channel. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. ఈరోజు రెసిపీ వచ్చేసి క్యాబేజీ పకోడీ అండి. సో క్యాబేజ్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ సాల్ట్ యాడ్ చేసుకున్నాను. అలాగే కారంని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఈ కారం అండ్ సాల్ట్ మీ రుచికి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. ఈ స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ పాటు కలుపుకుంటూ ఉండాలి. అప్పుడే ఆ ఉప్పు కారం అంతా కూడా ఈ క్యాబేజ్ ముక్కలకి పడుతుందన్నమాట. ఇలా కలుపుకుంటూనే ఉండాలి. మనం ఇందులో ఎలాంటి వాటర్ని అనేది యాడ్ చేయకూడదు. ఇలా కలుపుకుంటూ ఉంటే మనకి వాటర్ అనేది బయటికి అదే ఊరుతుంది క్యాబేజ్లో నుంచి. ఇక్కడ నేను బియ్యపిండి యూస్ చేస్తున్నాను, అలాగే శనగపిండిని యూస్ చేస్తున్నాను. మీరు బియ్యపిండి ప్లేస్లో కార్న్ఫ్లోర్ కూడా యూస్ చేసుకోవచ్చు. అండ్ శనగపిండి మీరు కలుపుకుంటూ మీకు ఎంత క్వాంటిటీ కావాలో దాన్ని బట్టి ఒక బ్యాటర్ లాగా సెట్ చేసుకునేంత వరకు శనగపిండిని అయితే కలుపుకోండి, మీరు తీసుకునే క్యాబేజ్ క్వాంటిటీ బట్టి. ఇక్కడ నేను మీడియం సైజ్ క్యాబేజ్ని తీసుకున్నాను. సో నాకు ఇక్కడ ఒక 100 గ్రామ్స్ వరకు పట్టిందనమాట శనగపిండి అయితే. చూసారు కదా, ఇలా కలుపుకుంటూ ఉండగా వాటర్ అనేది అయితే బయటకు వస్తుంది. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టేసుకొని ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయ్యాక క్యాబేజీ పకోడీ అనేది యాడ్ చేసుకుంటున్నాము. ఈ పకోడీని మీరు ఎంత సైజ్ కావాలో దాన్ని బట్టినే చేసుకోవచ్చు అనమాట. కొంచెం ఇలా మీడియం సైజ్ ఉంటే బాగుంటుంది తినడానికి కూడా. యాక్చువల్గా ఈ క్యాబేజీని మనము ఎలాంటి ఫుడ్ కలర్ కూడా యాడ్ చేయకుండా ఇంట్లోనే చేసుకుంటున్నాం కాబట్టి హెల్తీగా చేసుకుంటున్నాము. బయట మనకి ఫుడ్ కలర్ అంతా యాడ్ చేసేసి బాగా రెడ్ కలర్లో ఉంటుంది. బట్ ఇక్కడ మనం ఇంట్లోనే చేసుకుంటున్నాం కాబట్టి మనకైతే అంత రెడ్ కలర్ అనేది ఉండదు. ఇలా రెండు పక్కల ఆయిల్లో వేపుకుంటూ సిమ్ టు మీడియం ఫ్లేమ్కి ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకొని మనము వీటిని అయితే ఉడికించుకోవాలి. ఇలా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. నాకు ఇక్కడ రోస్ట్ అయినట్టు అనిపించేసింది. సో అందుకని నేను ఇప్పుడు ఆయిల్లో నుంచి తీసి వేరే ఒక బౌల్లోకి యాడ్ చేసుకుంటున్నాను. సేమ్ అదే విధంగా మళ్ళీ ఇంకొకసారి యాడ్ చేసుకుంటున్నాను. అదేవిధంగా ఇలాగే సేమ్ పకోడీస్ని యాడ్ చేసుకుంటున్నాను. మీరు ఇలా ఆయిల్లో ఎంత క్వాంటిటీ పడుతుందో అంతే వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకున్నా కూడా ఉడకవన్నమాట. సో నాకు ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మీరు మళ్ళీ వెంటనే కదిపేయకూడదు. కదిపేస్తే ఇలా పొడి పొడిలాగా అయిపోతుంది అనమాట. ఒక 2 మినిట్స్ పాటు ఉడకనివ్వాలి ఆయిల్లో కదపకుండా. అప్పుడే మనకి ఇలా పకోడీలాగా సెట్ అయ్యి ఉంటుందన్నమాట. ముందే కలిపేస్తే ఇలా విడిపోయి బాగా మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. సో అందుకని కదపకూడదు. ఇలా కొంచెం సెట్ అయిన తర్వాత మధ్య మధ్యలో కలుపుకుంటూ 2 సైడ్స్ తిప్పుకుంటూ మనము వీటిని అయితే రోస్ట్ చేసుకోవాలి ఆయిల్లో. ఇక్కడ నాకు ఇంకా ఆల్మోస్ట్ ఉడికిపోయింది. నేను వాటిని కూడా మళ్ళీ ఇంకొక బౌల్లోకి తీసుకుంటున్నాను అనమాట. చాలా సింపుల్, దీన్ని రైస్, రసము, సాంబార్లోకి యాడ్ చేసుకోవచ్చు. చాలా సింపుల్, ఇంట్లోనే చాలా ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చు. మీకు గనక మా రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.